అందరికీ నమస్కారం. ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజల్ని కోరుకుంటా ఉన్నాం. మేము తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. నిన్న యూసుఫ్ కూడా ఇవన్నీ తిరిగినాం. ఇవాళ కృష్ణనగర్ మరియు సోమాజిగూడ తిరిగి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఇంకా మిగతా ప్రాంతంలో కూడా వెళ్తా ఉన్నాం. కాబట్టి మేము జూబ్లీహిల్స్ ప్రజలకు, ఓటర్లకు ఒకటే చెప్తా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉందో అది తెలంగాణ ఉద్యమకారులనే కాదు, ప్రజలను కూడా మోసం చేసింది. కాబట్టి ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పాలి. బీఆర్ఎస్ హటావ్, కాంగ్రెస్ జితావ్ అనే నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. అన్ని డివిజన్లలో కూడా తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు, కార్యకర్తలు అందరూ పనిచేస్తున్నారు కాబట్టి.